హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వర్షానికి మంచి స్నాక్ ఐటెం చేద్దామని చెప్పేసి బంగాళదుంపలు తీసి ఉడకబెట్టేశాను. దానికోసం చూడండి, కొంచెం కారం, ఉప్పు, తర్వాత జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, బియ్యపిండి, అలాగే గరం మసాలా, తగినంత సాల్ట్, ఇవన్నీ తీసేసుకున్న తర్వాత బంగాళదుంపల్ని బాగా ఉడకబెట్టేసి ఉడకబెట్టేసి ఒక బౌల్లోకి తీసుకుని స్మాష్ చేసేస్తున్నాను. స్మాష్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం కారం, కొంచెం సాల్ట్, టేస్ట్కి తగినంత, నాకు సరిపడినంత సాల్ట్ తీసేసుకుని, అలాగే కొంచెం బియ్యపిండి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. బియ్యపిండి కాకపోయినా కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ శనగపిండి మిక్చర్ అయినా తీసుకోవచ్చు. కొంచెం నేను బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇష్టమైన వాళ్ళు కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి, క్రంచీ క్రంచీగా వస్తాయి. ఇవి కూడా క్రంచీగా వస్తున్నాయి, దాంతో వేస్తే ఇంకా క్రంచీగా వస్తాయి. ఇదిగోండి చూడండి, దాన్ని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు చక్కగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఫస్ట్ ఇదంతా కూడా కలవనివ్వండి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇదిగోండి ఇలా చపాతీ ముద్దలా చేసేసేయండి. తర్వాత ఆ ముద్దను తీసుకెళ్ళి ఒక పేపర్ పేపర్ ఉంటుంది కదా, వైట్ ప్లాస్టిక్ పేపర్, దానిపైన పెట్టేసి చక్కగా రౌండ్గా చేత్తోనే ఒత్తేసుకోండి. మీకు అలా రాదు అనుకుంటే చపాతీ దాని చపాతీ కర్రతో కూడా ఒత్తుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత దాన్ని చక్కగా నీట్గా రౌండ్గా చేసేసుకుని, మరీ పలుచగా కాదు, మరీ మందంగా కాదు, ఒక కొంచెం మీడియంలో దాన్ని ఒత్తుకోండి చక్కగా. దీన్ని ఇప్పుడు మంచిగా కట్ చేసుకుందాం. చూడండి, నీట్గా చేసుకున్న తర్వాత దాన్ని సన్న సన్న పీసులుగా కట్ చేసేద్దాం. పీసెస్ నీట్గా ఫ్రై అవ్వడానికి మనకి బాగా ఫ్రై అవుతాయి, అలాగే స్టిక్స్లా ఉంటాయి. స్టిక్స్ సైజులో కట్ చేసుకోవాలి, మరి పెద్దవి కాదు, మరి చిన్నవి కాదు. ఇదిగోండి కట్ చేసేసుకున్నాను చూడండి. వీటి కోసం ఆయిల్ పెట్టేసాను ఆల్రెడీ నేను. ఆయిల్ పెట్టేసి చిన్న చిన్నగా పీసెస్ అన్నీ తీసి దాంట్లో వేస్తూ ఉందాం. ఆయిల్ హీట్ అయిపోయింది.
అదిగోండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఒక్కొక్కటి వేసేస్తున్నాను దాంట్లో. కొంచెం వేసేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా వేసుకోండి, ఇరిగిపోతూ ఉంటాయి. బియ్యపిండి కదా మనం వాడింది, అందుకని కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఊరికనే కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈజీ స్నాక్. ఫ్రెంచ్ ఫ్రైస్ అనగానే బంగాళదుంపల్ని ఉడకబెట్టేసి వాటిని ఎండబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి చాలా ప్రొసీజర్ ఉంటుంది. కానీ ఇదైతే టెన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది మనకి. అసలు ఎక్కువ టైం కూడా పట్టదు, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. చూడండి, వచ్చేసాయి మన స్నాక్స్. కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, చాలా టేస్టీగా ఉన్నాయి. అదిగోండి మన French fries with sauce. Bye bye.